హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నిన్న కామెంట్ చేసిన ఆమె ఒక ఆమె ఏం కామెంట్ చేసిందంటే బుట్ట hands కుట్టుకోవాలని ఆమెకు చాలా ఇష్టం అంట. కానీ శారీలో వెళ్ళిన వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి ఆమెకి ఎన్నిసార్లు అయినా బుట్ట hands వస్తలేవంట. ఆమె కామెంట్ చేసింది. అది శారీలో పెద్దగా వచ్చినా చిన్నగా వచ్చినా అడ్జస్ట్ చేసి కుట్టుకున్న కొంచెం అయితే పెద్దగా వస్తేనే కుట్టగలుగుతామండి, అదైతే కరెక్టే. అయితే
ఓన్లీ ఇక్కడ షోల్డర్ దగ్గర
అంతే రాశి బుట్ట hands లాగా, అంటే చిన్న బుట్ట hands లాగా మీరు లెంత్ ఎంత అదెంత అని ఏం చెప్పలేరు. మళ్ళీ ప్లస్ ఏంటంటే బార్డర్లు టూ వైప్స్ అంటే రెండు సైడ్లు సేమ్ వస్తే మాత్రం కుట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, సంక బట్టలు వాడకుండా. ఇది పన్న పెద్దగా ఇచ్చిండ్రు, ఎంత అంటే నీకు ఎంత ఇచ్చిర్రో నాకు తెలియదు, నేను దీన్ని చెప్తున్నాను. ఎయిటీ ఎయిట్ అంటే నైంటీ పాయింట్స్ అయితే ఉంది. ఇది నైంటీ పాయింట్స్ కొంచెం తక్కువ ఉంది, ఇది అయితే వస్తుంది అని అనుకుంటున్నా. ఈమె కూడా కొంచెం థర్టీ సిక్స్ సైజే. అయితే దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ మనము క్లాత్లు ఎప్పుడైనా మనం క్లాతులు తీసుకోవద్దు, క్లాత్ మీద బుట్ట hands కానీ డిజైన్ ఏ ఉన్నా తీసుకోవద్దు. ఫస్ట్ మనకు హైట్ ఎంత, hands హైట్ ఎంత అనేది పదకొండా? ఆలోచిస్తున్నవేంది?
ఫుల్ hands కదా,
పదకొండు. ఇగో పదకొండు అన్నప్పుడు పదకొండు ఇంచుల హైట్కు ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ తోటి ఇలా లైన్ అయితే వేసుకోవాలి. స్కేల్ ఏది? ఇలా స్కేల్ తోటి ఒక లైన్ చేయాలి. చేసి మనం ఇంత హైండ్ వచ్చినప్పుడు సంక డీప్ ఎంత దించమన్నా నాలుగు వేలు అంటే మూడు ఇంచులు. ఇలాగా ఒకటి లైన్ చేసుకోవాలి. చేసుకొని నీకు బుట్ట ఎక్కువ లేవ్వాలా తక్కువ లేవ్వాలా, నేను ఆల్రెడీ మన వీడియోలో పెట్టిన నిన్న రాశి బుట్ట అంటే ఇది కటింగ్ కటింగ్ పెట్టిన స్టిచ్ చేసినప్పుడు చూపించలేను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెంచుకున్నా నేను, నాకు చాలు, నేను ఏజ్ కాబట్టి నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాను, అందుకే ఇలా తక్కువ పెట్టుకున్నాను. మీకు ఇంకా దీనికంటే ఎక్కువ రావాలి, కుచ్చులు ఎక్కువ రావాలి అన్నప్పుడు మీరు టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు. నీకు ఇంతే సరిపోతుందా ఎక్కువ కావాలా బుట్ట?
అంత చాలు.
ఇంతే చాలా, ఇంతే చాలు అన్నప్పుడు నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ ఒక లైన్ వేసుకోవాలి స్కేల్ తోటి. మీకు కనబడతలేదేమో పేపర్ మీద, నేను చెప్తున్నా కదా క్లారిటీగా. ఇది అసలుది. ఈ అసలు దాన్ని మనం ఇక్కడ సంక మనకు సంక డీప్ ఎంత అనేది తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకొని ఇలా పట్టుకోవాలి. నీ చేతి చుట్టుకొలత ఎంత కింద ఇందాక చూసినా కదా,
ఇక్కడేమో సిక్స్, ఇక్కడేమో అయినా ఫోర్ అయినా
పదకొండు, five and half, five and half పెట్టుకోవాలి. లెవెన్ అంటే ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్, ఇలా ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్. ఈ పాయింట్ను కలుపుకోవాలి మనం, ఇలా కలుపుకోవాలి. మళ్ళీ లావు వన్ అండ్ హాఫ్ ఇంచా టూ ఇంచా కుట్లకి మళ్ళీ ఒక మార్క్ వేసుకోవాలి. నీకు ఇది కరెక్ట్ బేసిక్. ఇప్పుడు మనం హ్యాండ్ కరెక్ట్ పదకొండు ఇంచుల దగ్గర నుంచి మనం షేప్ ఎట్లా గీస్తామో, ఇక్కడ వన్ ఇంచ్ వరకు టచ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు టచ్ అయ్యి ఇలాగ ఎట్లా గీస్తామో షేప్ నువ్వు అలా గీసుకోవాలి. ఈ పాయింట్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బుట్ట hands డ్రా చేయాలి. కనిపిస్తుందా? ఇప్పుడు చూడు ఇక ఇగో ఇప్పుడు బుట్ట hands కట్ చేసుకోవాలి. బుట్ట hands ఎలా కట్ చేయాలి మీరు అని కామెంట్ చేసిండ్రు కదా, కట్ చేయడము ప్లస్ దాన్ని మనం ఎన్ నీకు బ్లౌజు సరిపోవట్లేదు శారీలో బ్లౌజు ఎలాగో చెప్పండి అన్నావు కదా, నేను చెప్తాను. ఈ కట్టింగ్ చూడు ఇంకా ఇగో ఇది కూడా వన్ టూ ఇంచ్ వరకు డౌన్ చేసి మళ్ళీ ప్లస్ ఇక్కడ వరకు అంటే మిడిల్లో ఈ మిడిల్ వరకు మనం దీన్ని ఇళ్ళకు డౌన్ చేసేయాలి. చేసి దీంట్లో కలిపేసేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పెడితే తొమ్మిది వచ్చిందా, నైన్ ఇంచెస్ ఉంది కదా మన సంఖ లూజు. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువైంది కదా, నీకు ఎంత వచ్చింది, పదిన్నర వచ్చింది. మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎంత పెంచుకుంటామో అంత వస్తుంది మనకి. నీకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు వస్తాయి అన్నట్టే కదా, తక్కువ వస్తాయి.
ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ కలపాలి.
కలపాలి.
ఇది
ఇది ఇక్కడ మధ్యలోకి మనకు షేప్ లాగా కనబడాలి.
మామూలు జస్ట్ అట్లా అది టచ్ అయ్యేంత వరకు
అటాచ్ చేయాలి. ఈడికి ఎలా అంటే ఈడికి అటాచ్ చేయొద్దు, మళ్ళీ బుట్ట కరెక్ట్ రాదు, ఈడ కుచ్చు వస్తుంది మనకు. ఈడికే మధ్యలోకే అటాచ్ చేయాలి.
ఇక్కడ వరకు లేచినంత వరకు అట్లా బాగుంటది.
లే అట్లా ఇట్లా వచ్చినా కొంచెం లేస్తుంది అన్నట్టు.
మీరు కూడా డౌన్ కి రావద్దు, లేచినంత వరకే టచ్ చేసుకోవాలి.
అటాచ్ అంతే. ఇది పేపర్ కట్ చేయి, కట్ చేసి దీని మీద పెట్టి వాళ్ళకి చూపిద్దాం ఎంత వెళ్తుంది అనేది. బ్లౌజ్ మొత్తం కట్ చేసి చూపిద్దాం ఎలా కట్ చేసుకుంటే వెళ్తుందో. వస్తుంది ఒక్క నిమిషం. ఇదిగోండి ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి పేపర్ని మనకు సరిపోయేటంత. కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాం. అది ఎలాగ అడ్జస్ట్ చేయాలి, ముందు భాగం వెనక భాగం కట్ చేసి మొత్తం ఇక అందాక వచ్చిన దానివి అందాక రాకుండా అక్కడికి వెళ్ళి కట్ చేస్తూ ఉంచాల్సింది. క్లాత్ వేస్ట్ కాదు, ఇది వీప్ పట్టి కన్నా వస్తుంది నీకు మంచిగా. సమానమే కట్ చేయి, ఇక పేపర్కి సమానం కట్ చేయాలి. ఇప్పుడు ఈడ పెట్టిన ఎక్స్ట్రా కానీ ఈడ కట్ చేయకు ఎక్స్ట్రా, అసలు కట్ చేస్తారా ఫాస్ట్ కట్ చేసి.
మరి మీరు ఎక్స్ట్రా
ఇగో మనము బ్లౌజ్ల చీరల బ్లౌజు కుచ్చులు వస్తలేవు అంటున్నారు కదా. బ్లౌజు ఫస్ట్ అంచులు ఉన్నాయా? అంచులు ఉంటే రెండు సేమ్ ఉన్నాయా? రెండు సేమ్ ఉంటే ఒక వైపు వేసుకోవాలి. లేదు అనుకుంటే ఇది ఒకటే అంచు ఒక రకం ఉంది అన్నప్పుడు ఇది ఒకటే వైపున మనం బుట్ట చేతులు తీసుకొని మిగిలిన బట్ట సంక బట్ట వేసుకోవాలి. ఇప్పుడు ఒక రకమే ఉన్నాయి కాబట్టి ఎలా పెట్టాలో ఫస్ట్ ఏది కటింగ్ అయినా పేపర్ కట్ చేసుకొని పార్ట్స్ అనేటివి దీని మీద పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు ముందు భాగం, వెనక భాగము, hands మనకు వస్తుంది. ఆహా ఫస్ట్ పేపర్ కట్ చేసి చూసుకుని దీని మీద పెట్టుకున్న తర్వాత వెళ్తాయా వెళ్ళయా తెలుస్తుంది. వెళ్ళకపోతే మళ్ళీ చేతులు వెళ్ళకపోతే తీసేస్తారు కదా, నార్మల్ చేతులు పెట్టుకుంటారు కదా. నీకు వెళ్తాయి అని చెప్పినా కాబట్టి నేనున్నా కాబట్టి నీకు ధైర్యం. వాళ్ళకు ఇలాగా ఇది కింద వీపు వచ్చేస్తుంది, ఇది ముందు భాగం వచ్చేసింది చూడు ఎంత ఎగ్జాక్ట్గా వచ్చింది నీకు. ఇప్పుడు మంచిగా బుట్ట చేతులు రావాలి నీకు, ఇంకా ఈ భాగం రావాలి. బుట్ట చేతులు రావాలంటే ఇప్పాలి, దీన్ని ఇప్పి ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలి.
పైన కింద వచ్చేస్తుంది.
hands వచ్చేసినాయి.
ఈ పార్ట్ బోర్డర్స్
ఈ పార్టీలో వచ్చేస్తుంది. రాని పర్వాలేదు, కానీ ఇది రాలేదు కదా.
ఫ్రంట్గా వస్తుంది కాబట్టి ఏం పర్లేదు.
ఉందో లేకుంటే ఇట్లా చూద్దాం, అడ్జస్ట్ అవుతుంది ఏమో. కాదు అంటే అట్లనే పెట్టుకోవాలి. కాదు బుట్ట hands చాలా పెద్దగా వస్తుంది కదా, దాంతో ఇట్లా అవుతుంది, ఏం పర్వాలేదు, సైడ్ కుట్లకి వెళ్ళిపోతుంది. ఇది సైడ్ కుట్లకి వెళ్ళిపోతుంది కదా బార్డరు, నీ క్రాస్ పట్టి లేదు కదా. ప్రిన్స్ కట్ వాళ్ళకైతే ఎటన్నో సైడ్ క్రాస్ పెడతారు కాబట్టి వచ్చేస్తుంది వాళ్ళకి.
ఇది ఇష్టం వచ్చేది సైడ్కి అయితే పెట్టకూడదు. ఇది ఇది సైడ్ పెట్టినాం ఈ పార్ట్ అసలు పెట్టద్దు.
క్రాస్ కదా పెట్టద్దు, క్రాస్ కాదు కదా, ప్రిన్స్ కట్ కదా, క్రాస్ వాళ్ళకి పెట్టొచ్చు,
చేయను ఇన్స్టెంట్ అసలు అట్లా పెట్టద్దు.
పెట్టొద్దు క్రాస్ పెట్టొద్దు అస్సలు.
చేసే చేసుకోవాలి. సైడ్కి వస్తుంది. దానికి వస్తే
శారీ క్లాత్ని అయితే మీరు ఇలా పెట్టి చూసుకోండి, మీ హైట్ ఎంత ఉందో తెలియదు, దాని గురించి చెప్పడానికి శారీ క్లాత్ను బుట్ట hands ఎలా సెట్ చేసుకోవాలో చెప్పిన. ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను వేరే ఏదన్నా చేస్తే మీకు చెప్తాను. ఇప్పుడు వేరే మోడల్ కూడా కుట్టుకోవచ్చు. ఇది కట్ చేసి మొత్తం టోటల్గా ఎట్లుందో పక్క పుంట సేమ్. అంటే ఫస్ట్ మార్క్ గీసుకుంటావా ఎంతెంత ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి ఏ ప్లేస్లో అని, ఎక్కువ అవసరం లేదు, ఎక్కడో దగ్గర ఇదైతే సేమ్ కట్ చేయాలి. మళ్ళీ ఇట్లా కట్ చేయమ్మా, స్టార్ట్ చెయ్యు, స్టార్ట్ చేసి మార్క్ అవసరం లేదు, ఇట్లా స్టార్ట్ చేయి, ఇగో ఇట్లా స్టార్ట్ చేసి ఇట్లా నెక్ మాత్రం కట్ చేసుకోవద్దు, వెనక నెక్ కట్ చేయొద్దు, ముందు నెక్ కట్ చేయొద్దు, మిగతాది ఏది కట్ చేసినా సరే కట్ చేసుకుంటూ వచ్చేసి.
మా
అయిపోయిందా? ఇప్పినావా మొత్తం? వెజ్ లోపల నెక్కును చూడలేదు, ఆ చివరికి వేసుకొస్తుంది ఊడిపోదా? ఇదిగోండి ఫ్రెండ్స్, కామెంట్ చేసిన వాళ్ళ కోసం అన్నా మేము శారీలో బ్లౌజ్ బుట్ట hands ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను కదా, చూడండి వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి మన దగ్గర ఇది మొత్తం టోటల్గా శారీలో క్లాత్ తోటి బుట్ట hands కట్ చేసే విధానం చూపించాను. Okay, bye friends.